ఆర్టీఐ యాక్టివిస్ట్ అంటారు కదా ఆర్టీఐ యాక్టివిడ్ వీళ్ళు కోట్లు వేసి ఈ గెడలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్మాణం చేయకంటే ఎవరైనా నిర్మాణం చేస్తే వాళ్ళతో ఏసీపీ వాళ్ళతో కొంచెం టై అయిపోయి ప్లానింగ్ డిపార్ట్మెంట్తో టై అయిపోయి వాళ్ళు వాళ్ళు డబ్బులు పంచుకుంటారు ఇల్లు నిర్మాణం చేస్తే ఆర్టీఐ వాడు డబ్బులు ఇవ్వాలి తర్వాత వచ్చి ఏసీపీ వాడికి ప్లానింగ్ మున్సిపల్ ఏసీపీకి పంపిస్తున్న వాళ్ళు డబ్బులు ఇవ్వాలి ఎంఆర్ఓ ఆఫీస్ ఇచ్చినప్పుడు డబ్బులు ఇవ్వాలి అంటే అందరికి అన్ని తెలుసు కానీ డబ్బులు వచ్చేసరికి హ్యాపీగా ఉంటున్నారు బ్లాక్ బైనర్స్ కింద సమాజం తయారైపోతుంది దీన్ని కూడా మనం ఎదుర్కోవాల్సి అంటే అవసరం ఉంది లేకపోతే కొంతమంది వాట్సాప్లో కాగితాలు పెడుతున్నారు కాగితాలు పెట్టుకున్న పని ఏంటంటే ఎవరు ఇల్లు కడితే డబ్బులు తనుకోవడమే నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను ఒక ఇల్లు కట్టేటప్పుడు ఒక ఇల్లు కట్టేటప్పుడు కానీ ఎవరైనా డబ్బులు కానీ తీసుకుంటే అదే రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు పేపర్లో ఉన్నటువంటి పేపర్ సమాజాన్ని ఉదరిద్దామని చెప్పి పేపర్ పెట్టుకున్నటువంటి వాళ్ళు కావచ్చు అధికారు బాధ్యతగా అది ఉద్యోగం చేస్తున్నటువంటి అధికారు కావచ్చు వీళ్ళు ఎవరైనా సరే ఈ ఇల్లు కడుతున్నప్పుడు డబ్బులు దండితే వాళ్ళ మీద అష్ట దరిద్రాలని నెత్తి మీద ఇది నోట్ చేసుకోండి ఎందుకు చెప్తానంటే వంద అబ్బాదాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు వంద అబ్బద్ధైనా ఒక వెయ్యి అబద్దాలు ఒక ఇల్లు కట్టమన్నారు ఎందుకంటే అది చాలా మహత్తరమైనటువంటి కార్యం ఇల్లు కట్టాలంటే ఎంతో కష్టంతో ఉంది వాడు కష్టాన్ని మనం ఆసరాగా తీసుకుని డబ్బులు దండుతున్నారంటే అది ఊరికే పోదా పాప అందులో ఈ మాటలు ఈ మాటలు ఊరికే పోతాయి అనుకోద్దు ఎవరు కూడా అయిన పేదవాడు గొప్ప డబ్బు ఉన్నవాడు డబ్బు లేనివాడు ఇవన్నీ కాదు ఇల్లు కట్టినవాడు మీద పడేటువంటి హక్కు మనకి లేదు అది పాపమే మీరు మీరు గమనించాలి సాధారణ ద్వారా నలుగురు ఇల్లు కట్టుకుంటే కట్టుకునేవండి నించో పట్టాలి జీవిత కాలంలో ఒక ఇల్లు కట్టాలనేది చాలా మందికి కోరిక దానికి మనం ప్రోత్సహించాలి తప్ప మనకు ఆ ప్రతిపాదకలు కింద మార్పుకూడదు ఇది గుర్తుంచుకోండి అందరు కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను